విడిపోయిన ప్రాచీన స్వభావాన్ని నువ్వు వదులుకోవాలి. ఒకప్పుడున్న ఆ కిరాతత్వం, ఒకప్పుడున్న ఆ కఠినమైన స్వభావం, ఒకప్పుడున్న ఆ చెడ్డ మాట, చెడ్డ చూపు, చెడ్డ తలంపులు, ఆ చెడ్డ అయిన ఆ దుర్మార్గమైన ఆ దురాశ స్వభావాలని నువ్వు విడిచిపెట్టాలి. ఈరోజు విడిచిపెట్టకుండానే అలాగే ఉంటున్నారు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన ప్రియమైన బిడ్డలారా, ఇగో యూదా ఇస్కరియోతు అనబడుతున్న వ్యక్తి ధనం మీద మనసు విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తుతో ఉంటున్నాడు, యేసు ప్రభుతోనే ఉంటున్నాడు. కానీ నవీన స్వభావాన్ని ధరించుకోలేదు. ఒక క్రొత్త మనసును ధరించుకోకుండా ఎప్పుడు తన మనసు డబ్బు మీదే, ఎప్పుడు తన మనసు డబ్బు మీదే, డబ్బు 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 అని యేసుక్రీస్తును కూడా కొన్ని వెండి నాణ్యాల కొరకు యేసుక్రీస్తు అమ్మి తలకిందులుగా ఉరివేయబడి పేగులు బయటకు వచ్చి చనిపోయాడు. దేవుని వాక్యం ఈ పూట నీతో మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, నువ్వు శ్రద్ధగా దేవుని వాక్యం వినగలిగితే దేవుడు అంటాడు, మునుపటి నీ చెడ్డ ప్రవర్తన.